ఉపధ్య గ్రంథము ఉపధ్యాకు కలిగిన దర్శనము యదోమును గురించి ప్రభువు ఏహోవా సెలవిచ్చినది ఏ యద్ద నుండి వచ్చిన సమాచారము మాకు వినబడెను యదోము మీద యుద్ధము చేయదము లెండని జనులను రేపుటకై దోత పంపబడి ఉన్నాడు నేను అన్యజనులలో నిన్ను అల్పునిగా చేసి తిని నీవు బహుగా తృణీకరింపబడదువు అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడివై ఉండి కొండ సందులలో నివసించువాడా నన్ను క్రిందికి పడద్రోయగలవాడెవడని అనుకునివాడా నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి పక్షి రాజు గూడంతా ఎత్తున నివాసము చేసుకొని నక్షత్రములలో నీవు దాన్ని కట్టినను అచట నుండియు నేను నిన్ను క్రింద పడవేతును ఇదే ఏహోవ వాక్కు చోరులే గాని రాత్రి కన్నము వేయువారే గాని నీ మీదకి వచ్చిన ఎడల తమకు కావలసినంత మట్టుకు దోచుకొందురు కదా ద్రాక్ష పండ్లను ఏరువారు నీ వద్దకు వచ్చిన ఎడల పరిగె ఏరుకొని వారికి కొంత కదా నిన్ను చూడగా నీవు బొత్తిగా చెడిపోయి ఉన్నావు యాసావు సంతతి వారి సొమ్ము సోద చూడబడును వారు దాచిపెట్టిన ధనమంతయు పట్టబడును నీతో సంధి చేసిన వారు నిన్ను తమ సరిహద్దు వరకు పంపివేయుదురు నీతో సమాధానముగా ఉన్నవారు నిన్ను మోసపుచ్చి నీకు బలాత్కారము చేయుదురు వారిని అన్నము తిని నీ కొరకు ఉరియొడ్డుదురు నాకు వివేచన లేకపోయేను ఆ దినమందు యాసావు పర్వతములలో వివేచన లేకపోవునట్లు యదోములో నుండి జ్ఞానులను నాశనము చేతును ఇదే ఏహోవ వాక్కు తేమాను నీ బలాఢ్యులు విస్మయమొందుదురు అందువలన యాసావు యొక్క పర్వత నివాసులందరూ హతులై నిర్మూలమగుదురు నీ సహోదరులైన యాకోబు సంతతికి నీవు చేసిన బలాత్కారమును బట్టి నీవు అవమానమునందుదువు ఇక నన్నటికీ లేవకుండా నీవు నిర్మూలమగుదువు నీవు పగవాడవై నిలిచిన దినమందు పరదేశులు వారి ఆస్తిని పట్టుకొనిపోయిన దినమందు అన్యులు వారి గుమములలోనికి చొరబడి ఎరుశలెమ మీద చీట్లు వేసిన దినమందు నీవును వారితో కలుసుకుంటేవి కదా నీ సహోదరుని శ్రమానుభవ దినము చూచి నీవు ఆనందమంద తగదు యోదావారి నాసిన దినమున వారి స్థితిని చూచి నీవు సంతోషింపతగదు నా జనుల ఆపద్దినమున నీవు వారి గుమంలలోనికి చొరబడతగదు వారి ఆపద్దినమున నీవు సంతోషపడుచు వారి బాధను చూడతగదు వారి ఆపద్దినమున నీవు వారి ఆస్తిని పట్టుకొన తగదు వారిలో తప్పించుకొనిన వారిని సంహరించుటకు అడ్డ త్రోవలలో నీవు నిలువ తగదు శ్రమదినమందు అతనికి శేషించిన వారిని శత్రువుల చేతికి అప్పగింప తగదు ఏహో దినము అన్యజనులందరి మీదకి వచ్చుచున్నది అప్పుడు నీవు చేసినట్టే నీకును చేయబడును నీవు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చును మీరు నా పరిశుద్ధమైన కొండ మీద త్రాగినట్లు అన్యజనులందరూ నిత్యము త్రాగుదురు తాము ఇక నెన్నడు నుండని వారైనట్లు వారేమియు మిగులకుండా త్రాగుదురు అయితే సియోనుకొండ ప్రతిష్ఠితమగును తప్పించుకున్న వారు దాని మీద నివసింతురు యాకోబు సంతతి వారు తమ స్వాస్థ్యములను స్వతంత్రించుకొందురు మరియు యాకోబు సంతతి వారు అగ్నియు యోసేపు సంతతి వారు మంటయు అగుదురు యాసావు సంతతి వారు వారికి కొయ్య కాలుగా ఉందురు యాసావు సంతతి వారిలో ఎవడును తప్పించుకొనకుండా యోసేపు సంతతి వారు వారిలో మండి వారిని కాల్చుదురు ఏహోవా మాట ఉన్నాడు దక్షిణ దిక్కున నివసించు వారు యాసావు యొక్క పర్వతమును స్వతంత్రించుకొందురు మైదానమందుండు వారు ఫిలిస్తీల దేశమును స్వతంత్రించుకొందురు మరియు ఎఫ్రాయిమియుల భూములను షోమ్రోనునకు చేరిన పొలమును వారు స్వతంత్రించుకొందరు బెన్యామినీలు గిలాదు దేశమును స్వతంత్రించుకొందరు మరియు ఇస్రాయేలీల దండు అనగా వారిలో చెరపట్టబడిన వారు సారేపతు వరకు కనానీల దేశమును స్వతంత్రించుకొందరు ఎరుషలేము వారిలో చెరపట్టబడి సెపారాదునకు పోయిన వారు దక్షిణ దేశపు పట్టణములను స్వతంత్రించుకొందరు మరియు యాసావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై సియోను కొండ మీద రక్షకులు పుట్టుదురు అప్పుడు రాజ్యము ఏహోవాది అగును